శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ ఆచార్య అమృత లేఖావళి page number one twenty five. దేవుడు ఉన్నాడా? ఉంటే ఎలా ఉంటాడు? ఎక్కడ ఉంటాడు? మనకెందుకు కనిపించడు? అంటే ఆయన సృష్టిలో హెచ్చుతగ్గులు ఎందుకు? ఇలాంటి ప్రశ్నలు విద్యార్థులు వేసినప్పుడు ఏ విధంగా సమాధానం ఇవ్వాలి? శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆచార్య అమృత లేఖావళి page number one twenty eight. Christmas శుభాకాంక్షలతో వ్రాసిన లేఖ. December eighteenth nineteen eighty four. Dear Chiranjeevi Thomas, Baba bless you with a happy Christmas. Received acknowledgement for the book sent to Shri Father Chennappa of Hyderabad. All are safe. Yours lovingly, E Bharadwaja. Mylavaram డ్యాముకు రమ్మని ఆహ్వానించగా March fifth nineteen eighty six. చిరంజీవికి శుభాశీస్సులు. జాబు చేరినది. దాదాపు విక్రమ్ వివాహానికి ముందు నుండి అంటే టెన్ ట్వెల్వ్ డేస్ నుండి మొన్నటి వరకు వారానికి మించక ఇంటి వద్ద లేకుండా పర్యటించటంతో ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. బహుశా మే జూన్ల వరకు కదలలేననిపిస్తుంది. వీనికి తోడు మార్కాపురం నుంచి అమ్మగారికి చికిత్స చెయ్యాలని ఒక పెద్ద వైద్యులు ఇప్పటికీ మూడుసార్లు వచ్చి తిరిగిపోయారు. ట్రీట్మెంట్కు సర్వీస్ ట్రీట్మెంట్కు సివియర్ రియాక్షన్స్ ఉంటాయని, కనుక నేను ఇంటి వద్ద ఉండాలని, అవి అడ్జస్ట్ కావటానికి one or two one and half year పడుతుందని one or one and half year పడుతుందని అన్నారు. దాదాపు ఆరు నుండి నా పర్యటన వలన ఆమెకు చికిత్స లేదు. దాదాపు ఆరు సంవత్సరాల నుండి నా పర్యటన వలన ఆమెకు చికిత్స లేదు. ఈ రెండు కారణాలుగాను ప్రస్తుతంలో పర్యటనలు చేయలేను. కనుక మైలవరం ప్రోగ్రాము మరుసటి అకాడమిక్ ఇయర్కు పడు పడుతుందేమో, అప్పుడు ప్రొద్దుటూరు కూడా పడుతుంది. ఈ విషయమే గోవింద్ గారికి కూడా వ్రాస్తున్నాను. అర్థం చేసుకుని నిరుత్సాహం పడకుండా నీ కార్యం చేస్తూ ఉండు. ఇట్లు ఆశీస్సులతో Bharadwaja. November twelfth nineteen eighty six. Dear Chiranjeevi Thomas, Baba bless you all. అందరూ క్షేమమని తలుస్తాను. ఆశీస్సులు చెప్పు. నీకు వ్రాస్తానని కలిసి గురుచరిత్ర ఇమ్మని చెప్పిన సాధువు గారి చిరునామా శ్రీ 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 పాద కామేశ్వర కామేశ్వరార్థ తీర్థస్వామి, శ్రీ శ్రీ విద్యాపీఠము, పోస్టు మైలవరం, కడప జిల్లా. వారికి ఈరోజే జాబు వ్రాస్తున్నాను కనుక ఒక వారం తర్వాత కలిసి మాట్లాడు. పదమూడు నుండి నెలాఖరు వరకు తరచుగా ఊళ్ళు వెళ్తాను. నీ జాబు చూచి మరలా వ్రాస్తాను. ఆశీస్సులతో భరద్వాజ.
నేను ఒంగోలుకు మీ దర్శనానికి రావాలని ఉన్నాను, మీరు ఊరికే ఉంటారా అని వ్రాయగా వారిచ్చిన సమాధానము. March tenth nineteen eighty seven. చిరంజీవికి శుభాశీస్సులు. అందరం క్షేమము. నేను మార్చి ఇరవై ఆరు నుండి ఊరిలో ఉంటాను. నీవు రావచ్చు. అందరూ క్షేమమని తలుస్తాను. నేను ఎల్లుండి నుండి ఊరిలో ఉండను. వీలుంటే నీవు జిరో Jerome's Bible commentary New Testament తీసుకురా గోర్ తీసుకురా కోరుతాను. అప్పటి నుండి హైదరాబాద్లో దొరకనే లేదు. ఆశీస్సులతో భరద్వాజ. ఎంఏలో మార్క్స్ తక్కువగా రాగా బాధపడ్డప్పుడు ఓదారుస్తూ మాస్టర్ గారు రాసిన లేఖ. Dear Thomas, August nineteen eight nineteen seventy seven. నీకు ఫిఫ్టీ వన్ పర్సెంట్తో సెకండ్ క్లాస్ వచ్చిందని, నీవు చాలా నిరుత్సాహపడ్డావని తెలిసింది. ఏ పేపర్లోనైనా కావాలనే మార్కులు తగ్గించినట్లు నీకు నిశ్చయంగా తోస్తే మూడు వందల రూపాయలు కట్టి రివాల్యుయేషన్ చేయించటం మంచిది. దీనివల్ల ఫైనల్లో ఏమైనా చేస్తారేమోననిపిస్తే ఫైనల్ అయ్యాక రివాల్యుయేషన్కు అప్లై చేస్తే సరి. ఏది ఏమైనా యత్నం చేయటమే గాని ఫలితాల వల్ల పొంగటం కృంగటం తగదు. ఫిఫ్టీ వన్ పర్సెంట్ రావటం మీద ఏం ఆధారం పడుతుంది ఏం ఆధార పడు పడుతుంది ముందు ముందు కెరియర్ను బట్టి కదా. దానికి కెరియర్తో దా పని లేక పని లేకనే ప్రాప్తాప్రాప్తాలపై ఆధారపడతాయి. చివరకు తృప్తి ఆనందాలు కూడా కెరియర్ మీద ఆధారపడతా ఆధారపడవాయి పడ్డాయి. కొద్ది స్థాయిలో వాడు ఆనందంగా ఉండవచ్చు. పెద్ద స్థాయిలో ఉండి కూడా మనోవ్యధతో దుఃఖంతో ఉండవచ్చు. ప్రాప్తాప్రాప్తాలు పూర్వపుణ్యంపై ఆధారపడతా పడతాయనడానికి ఎవ్వరికీ ఎల్లప్పుడూ వారి అర్హతానర్హతలను బట్టి ఫలితాలు రాకపోవటమే. కనుక ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా వాడికి పుణ్యం దోహదం చేయటం వల్లనే, కేవలం సామర్థ్యం కాదు. కనుక ఇందులో గర్వించేందుకు దుఃఖించేందుకు ఏమీ లేదు. నలుగురేమన్ అనుకుంటారోనని భయపడవద్దు. అది పుణ్యపాప ఫలమే. అనుకోవలసిన సమ సమయానికి ఏమి చేసినా అలానే అనుకుంటారు. దుర్మార్గం చేస్తూ పెద్దగా సత్కరించబడేవారు ఉన్నారు. మంచిగా ఉంటూ నిందలు భరించేవారు ఉన్నారు. పైగా ఇతరులు గొప్పగా అనుకుంటేనూ హీనంగా అనుకుంటేనూ ఒరిగేదేమీ లేదు. ఇంత దేనికి ఇంత దేనికి మనము ఇతరము అనే భావన భ్రాంతిలో భాగమిదంతా. ఆ భ్రాంతి ఉన్నంత వరకు ఈ దుఃఖము సుఖము తప్పవు ఎవరికి. కొందరి కొందరికొచ్చే కష్టాలలో మనమెంత? ఈ భ్రాంతిని భ్రాంతిగా గుర్తించి తొలగించుకునే యత్నం ఒక్కటే చెప్పుకోదగినది. తక్కినదంతా భ్రమ, నిష్ప్రయోజనము.
కల్లో రాజైతేనేమి, భిక్షకుడైతేనేమి, కనుక చింత అనవసరము. జస్ట్ సాయిని స్మరించు, టీఎం చెయ్యి, బాగా చదువు. మన వాళ్ళందరికీ ఆశీస్సులు. ఇక్కడ సత్సంగాలు సత్సంగాదులు బాగా జరుగుతున్నాయి. నీకు వీలుంటే ఒకసారి డిసెంబర్లో వస్తే సరి. ఈ భరద్వాజ. సాయి సన్నిధి గ్రంథావిష్కరణ విషయంగా మైలవరం డ్యాంలో కడప జిల్లా ఉన్నప్పుడు వ్రాసిన లేఖ, July twenty second nineteen eighty eight. చిరంజీవికి ఆశీస్సులు. పద్దెనిమిదిన నీవు వ్రాసిన జాబు చూచి ఆశ్చర్యం వేసింది. అంతకు కొద్ది ముందే రామారావు చేత జాబు వ్రాయించాను. పవర్ కట్ వలన ప్రింటింగ్ పేపరు సరే వలన సకాలంలో ముద్రణ పూర్తవదేమోనని, కనుక ఏమి చెయ్యాలో వ్రాయమని వ్రాయించారు. తర్వాత చిరంజీవి రంగారావు చేత కూడా వ్రాయించాను. సాయి దయ వలన ఇరవై ఏడుకు ముద్రణ పూర్తి పూర్తి అయ్యి కొద్ది ప్రతులు సకాలంలో అందే ఆశ కనిపిస్తుంది. ఒకవేళ అది పూర్తి కాకుంటే అంతవరకు ఐదారు ప్రతులు బైండ్ చేయించి ఆవిష్కరణోత్సవం చేసుకుని కొద్ది రోజులలో ప్రతులను అందజేస్తాము. కనుక ఇరవై నాలుగు ఇరవై ఐదులలో నీవు వస్తే మన టూర్ ప్రోగ్రామ్ డిసైడ్ చేసి అందరికీ వ్రాయవచ్చు. అందరం క్షేమము. ఈ గ్రంథ రచన గొప్ప తపస్సుగా కొనసాగటం, గొప్ప యజ్ఞంగా ముద్రణ జరుగుతుంది. మీరు అదృష్టవంతులు. చిరంజీవులకు ఆశీస్సులు. ఇట్లు సాయి సేవలో భరద్వాజ. సత్సంగ సభ్యులు చిరంజీవి ఈ విక్రమాదిత్య గారిచే వ్రాయించిన ఉత్తరము. ఓం Sai, Vidyanagar, September second nineteen eighty. సోదరుల సోదరులు థామస్ గారికి. మాస్టర్ గారికి మీ జాబు చేరినది. వారు చెప్పింది మీకు రాస్తున్నాను. మనిషి ఎందుకు, ఎలా మారాలి అని ధ్యానములోనూ ధ్యానం వలన దినా దినదినాభివృద్ధి కనిపించలేదని వ్రాసావు. మానవుడు తనకేం కావాలో, అదెలా లభిస్తుందో తనకై తానే నిశ్చయాత్మకంగా ఆలోచించి తేల్చుకోవాలి. ఈ విషయం చెప్పటము, ఎలా ఆలోచించాలో ఉదహరించటము, ఆ లక్ష్యం కోసం ఎలా యత్నించాలో, మధ్యలో వికల్పాలను ఎలా తొలగించుకోవాలో నన్నవి మహాత్ములు పవిత్ర గ్రంథాలు తెలుపుతాయి. వారు ఉదహరించిన రీతిన స్వయంగా ఆలోచించక తక్కిన యోచనల వలననే ఆ భావనలు కూడా పాస్ పాజిటివ్గా స్వీకరిస్తే స్వీకరిస్తారు ఎక్కువ మంది. అందుకని అది నిజమైన స్వతంత్ర స్వంతమైన నిశ్చయం కాజాలదు. అందువలన పరిస్థితుల ప్రభావం చేత పరస్పర విరుద్ధమైన లక్ష్యాలను కోరుతూ విక్షా విక్షేపాలను తనకు తానే కల్పించుకుంటాడు మనిషి. ఏది నిజము, నిజానికి నిశ్చయలో వర్క్ వర్క్డ్ అవుట్ ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్గా యోచన ఉదహరించబడినది. దానిని అనుసరించి ఎవరి హోంవర్క్ వాళ్ళు చేసుకుని ప్రావీణ్యాన్ని గడించగలగాలని ఆ ఎగ్జాంపుల్ని మాత్రమే కంఠస్థం చేస్తే చాలదు. నిజంగా ఎవరు ఆలోచించినా నిత్యమైన శాంతి సుఖం కావాలన్నదే సమాధానము. దానిని పొందాలంటే ఎవడికి వాడు ఆలోచించవలసిందే. ఈ యోచన దానిని అనుసరించి కృషి నిశ్చయాత్మకంగా లేకపోవటం వల్లనే వెనుక సమాధానపడ్డ ప్రశ్నలు కూడా తిరిగి ప్రశ్నలుగా ఎదురవుతుంటాయి. ఎంత ఆలోచించినా మీరు చెప్పేది ఒక్కటే మిగులుతుంది అని క్రిందటిసారి మనం కలిసినప్పుడు చెప్పిన నీవే తిరిగి ఈ ప్రశ్నలు వేయటం దీనికి నిదర్శనము. నేను స్వయంగా ఆలోచించి నిశ్చయించుకున్నాను కనుక నాకు ఆ ప్రశ్న రాదు. నా కృషి నిశ్చయాత్మకము, ఏకముఖము కనుక దినదినాభివృద్ధి కనిపిస్తుంది. అనిశ్చయ బలము వలన నా ప్రతి యోచన, మాట, పని ఒకే లక్ష్యంగా కలిగి ఉంటాయి. అలా కలిగి ఉన్న వాడెవడు తానే తానెన్నుకున్న రంగంలో ప్రగతి సాధించకుండా ఎన్నడూ లేడు. తీవ్రంగా చద చదవదలుచుకున్న వారికి చదివే వాళ్ల సాంగత్యము, సీనియర్స్ యొక్క అండ ఎలా అవసరమో అలానే ఇందులోనూ సమాజంలో ఇట్టి నిశ్చయం లేని వారి సాంగత్యమే లభిస్తుంది. అటు యోచన ఇటు సాంగత్యము లేకపోవటం వల్లనే కన్ఫ్యూజన్. నీ ప్రశ్నలన్నీ పర్సనల్ టాక్ వల్ల మాత్రమే క్లియర్ క్లియర్ అవుతుంది. ఎంతని వ్రాయగలము? ఈ గ్ర నా గ్రంథాలన్నీ అట్టి రచననే కదా, అది కూడా చాల చాలలేదు కదా. ఇట్లు మాస్టరు ఆశీస్సులతో ఈ విక్రమ్. నేను బిఏ చదువుకున్న రోజుల్లో శ్రీ మాస్టర్ డిక్టేట్ చేస్తుండగా వ్రాసిన నర్మన్ ఆన్ మౌంట్ బైబిల్ విషయాన్ని ఫేర్ చేసి పంపించమని, మరియు నేను కర్నూలులో విడియస్తుడుగా అక్కడి లద్దగిరి స్వామి విషయం గురించి వ్రాసిన లేఖ.
నేను బిఏ చదువుతున్న రోజుల్లో శ్రీ మాస్టర్ డిక్టేట్ చేస్తుండగా వ్రాసిన నర్మన్ అండ్ మౌంట్ బైబిల్ విషయాన్ని ఫేర్ చేసి పంపించమని మరియు నేను కర్నూల్లో బీఈడీ చేస్తుండగా అక్కడి లద్దగిరి స్వామి విషయం గురించి వ్రాసిన లేఖ. Om Sai, January twenty seventh nineteen seventy eight seventy eight Vidyanagar. Dear Chiranjeevi Thomas, safe here and hope the same with you and with your parents. I was at Shirdi from January second to January seventh, and there I prayed to Baba for the welfare of all of you. The work of mission is proceeding slowly amidst all of my work. Write in detail about, about your sadhana, et cetera. If you have time besides sending me my essays on sadhana, you may fair copy our commentary on Sermon on the Mount.
In duplicate using carbon paper and ball pen, one for you, one for me. Three or four days, three or four pages a day, so that it does not uh, interfere with your studies. Secondly, earlier I wrote to you to see Sri Laddagiri Swami. He met me recently. Owing to his present state of mind, I tell you, you should not see him and develop contacts. If later, that is recently, he has developed the bad habit of collecting money owing to financial difficulties even by tempering people. So be careful even if you see him. Do not take Upadesh even if he forces you. These people are nothing before Baba and Christ. However, if it does not clash with your study, you please try to do something for me. Laddagiri Swami, when he come to me, uh, offered the bad of his uh, brother-in-law at Kurnool in marriage to my sister-in-law. Without speaking to Swami about it or to anyone directly, try to know something about young man, whether his character and habits are good. And as this is concerned with the Purna Karma of my sis- uh, sister-in-law, I should not empathetically tell them to do this or that. So I am playing the possible role of an elder relation only by getting the necessary information through you, from which they can take their own decision. Hope you are studying well. B R K has neither written to me nor has he visited me at all. I do not feel for it because if it is his affair and gloss nothing by it. But he had not sent in balance of money due for books. Hope he is fine. All our people are doing fine here. With love, yours ever, E. Bharadwaja.
లతో పేరు పెట్టుకోండి. మే చివరిదాకా బాగా పనుల ఒత్తిడి ఉన్నది. మార్చి, ఏప్రిల్ తర్వాత ఏమైనా గుంటూరు రాగలుగుతానేమో తెలియదు. అందరూ క్షేమము. అందరికీ ఆశీస్సులు తెలపగోరుతున్నాను. ఆశీస్సులు.